upi చెల్లింపులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. upi చెల్లింపులు ఇక నుంచి బయోమెట్రిక్ అయితే ఉండబోతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో వివరాల్లోకి వెళ్తే upi చెల్లింపుల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. పాన్ షాప్లో చెల్లించే 5 రూపాయల దగ్గర నుంచి వేలాది రూపాయల లావాదేవీల వరకు కూడా ఎంత మొత్తాన్నైనా క్షణాల్లో యూపీఐతో చెల్లింపులు చేయొచ్చు. డబ్బులు పంపేందుకు జస్ట్ 4 అంకెల పిన్ ఎంటర్ చేస్తే చాలు, అవతలి వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయిపోతాయి. ఎంతో ఆదరణకు నోచుకున్న ఈ డిజిటల్ పేమెంట్ వ్యవస్థను మరింత సురక్షితంగా మార్చేందుకు National Payments Corporation of India సిద్ధమయ్యింది. ఇకపై upi చెల్లింపుల ధృవీకరణ కోసం స్మార్ట్ ఫోన్లో బయోమెట్రిక్ లేదా ఫేస్ ఐడిని ఉపయోగించాల్సి రావచ్చు. ప్రస్తుతం మనం వాడే ఆండ్రాయిడ్ ఫోన్లో ఫింగర్ ప్రింట్ సెన్సార్ కామన్గా ఉంటుంది. అలాగే ఐఫోన్లో ఫేస్ ఐడి ఉంటుంది. ఇకపై upi చెల్లింపుల కోసం ఫోన్లో ఉండే ఈ బయోమెట్రిక్ ఫీచర్లను ఉపయోగించుకోవాలని ఎన్పిసిఐ భావిస్తూ ఉంది. ఇందుకోసం upi సేవలను అందిస్తున్న Google Pay, PhonePe, Amazon Pay, పేటీఎంతో సహా ఇతర యాప్లతో చర్చలు అయితే జరుపుతుంది. అయితే పిన్ లేదా బయోమెట్రిక్ను ఆయా కంపెనీలు ఆప్షన్గా ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తూ ఉందన్నమాట. అయితే ఎందుకు ఈ మార్పు చేస్తున్నారంటే, చెల్లింపుల కోసం upi వ్యవస్థ సులభతరంగా అయినప్పటికీ దీన్నే కొందరు సైబర్ నేరగాళ్లు ఆయుధంగా మలుచుకుంటూ ఉన్నారు. డబ్బులు పంపిస్తామని చెప్పి upi మనీ రిక్వెస్ట్లు పెట్టి అమాయకుల్ని దోచేస్తున్నారు. సాధారణంగా యూపీఐలో చెల్లింపులు చేసేటప్పుడు పైన డబ్బు పంపిస్తున్నారనే సందేశం కనిపిస్తూ ఉంటుంది. కొందరు దీన్ని గుర్తించకుండా పిన్ ఎంటర్ చేసి డబ్బులు కోల్పోతూ ఉన్నారన్నమాట. అయితే దీంతో ఎన్పిసిఐ తాజా మార్పులు అయితే చేయబోతుంది. సో చూసారు కదా, మొత్తంగా తొందరలోనే ఫేస్ అథెంటికేషన్ లేదంటే బయోమెట్రిక్ అయితే వేయడం ద్వారా upi చెల్లింపులు అయితే జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.